ఓం శ్రీ పూర్ణానంద గురవే నమః. మహద్గురు శ్రీ పూర్ణానంద స్వామీజీ వారి మహిమలు, శిష్యులు, భక్తులు పొందిన అనుభవాల గురించి ధారావాహికంగా తెలుసుకుంటూ ఉన్నాం. పూర్ణ పురుషుని సన్నిధిలో ప్రశాంతతను పొందిన పాలకొల్లు డాక్టర్ సత్యనారాయణమూర్తి గారు రెండోసారి మహద్గురు శ్రీ పూర్ణానంద స్వామీజీ వారిని దర్శించుకోవాలని ప్రయత్నించినప్పటికీ వారికి సాధ్యపడలేదు. ఎందుకంటే అప్పటికే శ్రీ పూర్ణానంద స్వామీజీ వారు పాలకొల్లు నుండి వెళ్ళిపోయారు. కొంతకాలం తర్వాత డాక్టర్ సత్యనారాయణమూర్తి గారి ఇంట్లో ఒక సమస్య తలెత్తింది. వీరి కుమార్తె సబిత బాల్యం నుంచే సరైన నిర్ణయాలు తీసుకోవడంలో సమర్థవంతురాలు. యుక్త వయసుకు వచ్చిన సబిత తాను ఇష్టపడే యువకునితో వివాహం చేయాలని కోరగా డాక్టర్ సత్యనారాయణమూర్తి గారి కుటుంబ సభ్యులు అందుకు అంగీకరించారు. వివాహం అనేసరికి జాతకాలు ఎలా ఉన్నాయో చూస్తూ ఉంటారు. డాక్టర్ సత్యనారాయణమూర్తి గారు కూడా తనకు కాబోయే అల్లుడు జాతకంతో పాటు కుమార్తె సబిత జాతకం కూడా పరిశీలించమని ఆ బాధ్యతను సుబ్రహ్మణ్యం మాస్టారుకు అప్పగించారు. వీరి జాతకాలను పరిశీలిస్తే వివాహం అనంతరం సుఖ సంతోషాలతో కలిసి ఉండరని జ్యోతిష్య పండితులు ఖరాఖండిగా స్పష్టం చేశారు. దీంతో డాక్టర్ సత్యనారాయణమూర్తి గారు ఆందోళనకు గురయ్యారు. వాస్తవ పరిస్థితిని కూతురు సబితకు వివరించారు. అయితే సబిత మాత్రం జాతకాలను నమ్మలేదు. జన్మనిచ్చిన తల్లిదండ్రుల ఆశీస్సులు ఉంటే చాలు, జాతక దోషాలు ఏమీ చేయలేవని తన నిర్ణయాన్ని చెప్పింది సబిత. జాతక దోషాలు తెలిసాక కూడా నీ వివాహాన్ని అంగీకరించి నిన్ను ఏ విధంగా ఇబ్బందుల పాలు చేస్తామని తన నిర్ణయాన్ని వెల్లడించారు డాక్టర్ సత్యనారాయణమూర్తి గారు. కుమార్తెపై ప్రేమ, తండ్రిగా బాధ్యత నేపథ్యంలో జాతక దోషాల నుంచి ఏ విధంగా బయటపడాలా అనే అయోమయ పరిస్థితుల్లో ఉన్న డాక్టర్ సత్యనారాయణమూర్తి గారికి సుబ్రహ్మణ్యం మాస్టారు గుర్తుకు వచ్చారు. వెళ్ళి వారిని కలిసి ఇప్పుడు ఎలా వ్యవహరించాలి, పరిష్కార మార్గం ఏమిటో తనకు అర్థం కావటం లేదని డాక్టర్ గారు అనడంతో ఓ మార్గం ఉందని సుబ్రహ్మణ్యం మాస్టారు చెప్పారు. మహాత్ముల్లోకెల్లా మహాత్ములు గురుదేవులైన శ్రీ పూర్ణానంద స్వామీజీ వారు చెప్పినట్లు చేస్తే సరిపోతుందని స్పష్టం చేశారు. దీంతో డాక్టర్ సత్యనారాయణమూర్తి గారి మనస్సు కుదుటపడింది.
సుబ్రహ్మణ్యం మాస్టర్ను వెంట పెట్టుకుని డాక్టర్ గారి కుటుంబం 1999వ సంవత్సరం అక్టోబర్ 28వ తేదీ పాలకొల్లు నుండి శ్రీశైలానికి కారులో బయలుదేరారు. ఓవైపు వర్షం కురుస్తోంది. 300 కిలోమీటర్ల దూరంలోని వినుకొండ పట్టణానికి చేరుకున్నారు. చీకటి పడింది. భారీ వర్షానికి తోడు విపరీతమైన గాలి తోడైంది. ఉన్నట్టుండి కారు లైట్లు వెలగని పరిస్థితి ఏర్పడింది. టార్చ్ లైట్ వెలుతురులో కారు కొంత దూరం వరకు వెళ్ళింది. డోర్నాలకు కొంత దూరంలో పొంగి పొర్లి ప్రవహిస్తున్న వాగును అతి కష్టం మీద గుంటరాళ్లు మీదుగా రాత్రి 11 గంటలకు డోర్నాలకు చేరుకున్నారు. మెకానిక్ షాపులో కారు లైట్లు చెక్ చేస్తే లైట్లన్నీ వెలిగాయి. శ్రీశైలం ఘాట్ రోడ్లో ప్రయాణిస్తూ ఉండగా ఇంజన్ వేడెక్కిన కారణంగా కారు ఆగిపోయింది. కొంత సమయం వేచి ఉండి చివరికి సున్నిపెంటలోని స్వామీజీ ఆశ్రమం చేరుకునేసరికి అర్ధరాత్రి సమయం 1:30 గంటలైంది. ఆ సమయంలో సైతం ఆశ్రమవాసులు సిద్ధం చేసిన అమృతతుల్యమైన ఆహారం భుజించారు సుబ్రహ్మణ్యం మాస్టారు, అలాగే డాక్టర్ సత్యనారాయణమూర్తి గారి కుటుంబ సభ్యులు. తాము సున్నిపెంట ఆశ్రమానికి స్వామీజీ వారిని కలుసుకునేందుకు వస్తున్నాము అని ముందుగానే సమాచారం అందించడంతో ఆశ్రమ కార్యకర్తలు శ్రీశైలంలో ఒక కాటేజీ బుక్ చేసి ఉంచారు. భోజనాల అనంతరం సుబ్రహ్మణ్యం మాస్టర్ మాత్రం ఆశ్రమంలోనే ఉండిపోయారు. డాక్టర్ గారు కుటుంబ సభ్యులంతా కలిసి శ్రీశైలంలోని కాటేజీకి చేరుకున్నారు. పాలకొల్లు నుంచి అనేక ఇబ్బందులతో సున్నిపెంటకు చేరుకున్నటువంటి డాక్టర్ గారి కుటుంబ సభ్యులంతా భోజన కార్యక్రమాల అనంతరం శ్రీశైలం కాటేజీకి చేరుకుని ఆకలి రుచి ఎరగదు, నిద్ర సుఖం ఎరగదు అన్నట్లుగా ఆ మరుసటి రోజు ఉదయం 9 గంటల వరకు మైమర్చి నిద్రించారు. కాలకృత్యాలు పూర్తి చేసుకుని ఉదయం 10 గంటల కల్లా సున్నిపెంట ఆశ్రమానికి చేరుకున్నారు డాక్టర్ గారి కుటుంబం. అప్పటికే సుబ్రహ్మణ్యం మాస్టారు కంగారుగా వీరి కోసం ఎదురు చూస్తూ ఉన్నారు.
వెళ్ళి సత్సంగంలో కూర్చోవడమే ఆలస్యం, స్వామివారు వచ్చి ఆసీనులయ్యారు. క్రమబద్ధంగా అందరితో పాటు డాక్టర్ గారి కుటుంబ సభ్యులు కూడా వెళ్ళి వారికి నమస్కరించగా వారు కూర్చోండి అని అంటూ తన దగ్గర కూర్చోబెట్టుకున్నారు. 5 నిమిషాల తర్వాత సుబ్రహ్మణ్య మాస్టర్ గారు శ్రీ పూర్ణానంద స్వామీజీ వారితో, స్వామీజీ, మీరు పాలకొల్లు వచ్చినప్పుడు డాక్టర్ గారు కూడా మీ దర్శనం చేసుకున్నారని అంటూ స్వామీజీకి డాక్టర్ గారిని పరిచయం చేశారు. వెంటనే వారు డాక్టర్ గారి వైపు వంగి వినపడేటట్లుగా, ఆ రోజు 6 గంటలకు తన దర్శనానికి వచ్చినప్పుడు హాస్పిటల్లో రోగులు ఎవరూ లేరు కదా అని ఒక చిరుదరహాసంతో అంటూ తానేమీ ఎరుగనట్లుగా మరలా చక్కగా కూర్చున్నారు. అది విన్న వెంటనే డాక్టర్ గారికి షాక్ కొట్టినట్లు అనిపించింది. ఆ రోజు జరిగినదంతా ఆయన స్మృతి పదంలో ఒకసారి మెదిలింది. నమ్మలేక ఒక ఉన్మత్తుని వలె వారిని కాసేపు తదేకంగా అలా చూస్తుండిపోయారు. 15 సంవత్సరాల ఆయన ప్రాక్టీసులో అసంభవమైన ఒక అద్భుత సన్నివేశాన్ని సంభవింపజేసిన వీరు అసామాన్యుల్లో అసామాన్యులే, ఏమాత్రం సందేహం లేదు. అప్పుడు అలా జరిగినప్పుడు ఆశ్చర్యం అనిపించినా కాకతాళీయంగా జరిగిందని తాను అనుకున్నప్పటికీ ఇప్పుడు నిజమేమిటో అర్థం చేసుకున్నారు డాక్టర్ గారు. మాస్టర్ గారు చెప్పినట్లు వీరు ఆ సర్వాంతర్యామి అయిన పరమాత్మ స్వరూపులే. నిజంగానే తాను మహాత్ముని సన్నిధికి చేరుకున్నాను. ఆ భావం తనలో కలిగిన వెంటనే తనకు అప్పుడున్న ఆశ్చర్యంతో పాటు ఆనందం, సంతృప్తి కలిగాయి. డాక్టర్ సత్యనారాయణమూర్తి గారు ఆనందదాయకమైన ఆలోచనలో మునిగి ఉండగా శ్రీ పూర్ణానంద స్వామీజీ వారు డాక్టర్ గారి వైపు చూసి, ప్రయాణమంతా బాగా జరిగిందా అని అప్పటి వరకు ఉన్న మృదు భావానికి విరుద్ధంగా అడిగారు. అప్పటి వారి భావము, కంఠము, చూపును గమనించిన డాక్టర్ గారికి వారన్నీ తెలిసి అలా అడుగుతున్నారని అర్థమైందంటే క్రితం రోజు కాళరాత్రి తామెవరికీ ప్రాణాపాయం కలగకుండా వారు కాపాడారన్నమాట. అప్పుడు డాక్టర్ గారు అన్నారు, లేదు స్వామీజీ, పర్వాలేదు, మేము బాగానే వచ్చామని కృతజ్ఞతతో నిండిన మనసుతో చెప్పగా వారు మరలా నవ్వుతూ, చూడు, బిడ్డను కంటున్నప్పుడు బాగా నొప్పితో కష్టపడితే గాని ఆ బిడ్డపై అంత ప్రేమ ఉండదు అనే సృష్టి ధర్మ సూత్రాన్ని బోధిస్తూ, భవిష్యత్తులో వారు అనుభవించబోయే వారి కృపా కటాక్షాలను సూచిస్తూ అన్నారు. ఇది కూడా వినేసరికి డాక్టర్ సత్యనారాయణమూర్తి గారికి పరిపూర్ణత్వంపై గట్టి నమ్మకం కుదిరింది. శ్రీ పూర్ణానంద స్వామీజీ వారిపై దైవత్వ భావం ఇంకా దృఢపడింది. బాధ్యత గల తండ్రిగా డాక్టర్ గారు స్వామీజీతో అన్నారు, స్వామీజీ క్షమించాలి, నేను ఇప్పుడు స్వార్థంతో ఒక కోరిక కోసం మీ వద్దకు వచ్చాను. దయచేసి మీరు మా ప్రార్థనను మన్నించి మమ్మల్ని కాపాడాలి అని ముందే క్షమార్పణలను వేడుకుంటూ వారి సమస్యలను స్వామీజీకి విన్నవించిన తరువాత మీరెలా చెప్తే మేము అలాగే చేస్తాము అని పూర్ణ శరణాగతితో వేడుకున్నారు. ఆపద్బాంధవులైన స్వామీజీ వారు అప్పుడు అన్నారు, ఏమీ భయపడవద్దు, వాళ్ళ ఇష్ట ప్రకారమే పెళ్లి జరగనివ్వండి, అంతా బాగానే జరుగుతుంది అని అభయం ఇచ్చారు. అది విన్న సత్యనారాయణమూర్తి గారికి కలిగిన ఆనందం, హాయి వర్ణనాతీతం. డాక్టర్ గారికి కొండంత బరువు దించినట్లు అనిపించింది. అమ్మయ్య, బ్రతికించారు, ఇంకా భయపడేది లేదు అనే నమ్మకం ఆయనకు కలిగింది. ప్రశాంతంగా ఆశ్రమంలో 2 రోజులు గడిపి తిరిగి పాలకొల్లుకు బయలుదేరే సమయానికి మద్గురు శ్రీ పూర్ణానంద స్వామీజీ వారి నుంచి కబురు వచ్చింది. వెంటనే వెళ్ళి స్వామీజీ వారిని దర్శనం చేసుకున్నారు డాక్టర్ మూర్తి గారు. అప్పుడు స్వామీజీ చెప్పారు, అమ్మాయిని ఆశ్రమానికి పంపించు, కొన్ని రోజులు ఆశ్రమంలో ఉంటే బాగుంటుంది అని ఆదేశించారు. అలా కొన్ని రోజులు ఆశ్రమంలో శ్రీ పూర్ణానంద స్వామీజీ వారికి సేవ చేస్తూ వివిధ మంత్రాలు, స్తోత్రాలు నేర్చుకున్న సబితకు కొన్ని అద్భుతానుభవాలు కలిగాయి. ఆ తదుపరి విశేషాలను తదుపరి భాగంలో తెలుసుకుందాం. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. HOMAGANDHI CREATIONS YouTube ఛానల్ని ఇంకా మీరు సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు తెలిసిన వారితో కూడా సబ్స్క్రైబ్ చేయించండి. మరిన్ని వీడియోల నోటిఫికేషన్ ముందుగా మీకు రావాలంటే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసుకోండి. ఆల్ ఆప్షన్ని యాక్టివేట్ చేసుకోండి.